హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని, ఆ అమ్మ అనుగ్రహం మీపై కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఆషాఢ మాసం కదండి. ఆషాఢ మాసం సందర్భంగా మా ఊరు అమ్మవారు అక్కమ్మ తల్లి ఇంటి ఆడపడుచు కదండి, ఆవిడ ఊరు ఆడపడుచు కదా, అందుకోసం చీర, అలాగే చీర సారే ప్రతి ఒక్కళ్ళు పట్టుకురావాలి అని ఈరోజు అంటే బుధవారం కదండి, ఆషాఢ మాసంలో పట్టుకురావాలి అని సాయంత్రం 5 గంటలకు సాటింపేశారండి. మాకైతే అందుబాటులో ఇలాగా స్వీటు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ పట్టుకుని నేను పూర్ణ వెళ్తున్నామండి. నాతో పాటు మీరు కూడా రండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. 2 నిమిషాల వీడియో కదండి, పూర్తిగా చూసి నచ్చితేనే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగైతే మేము రెడీ చేసుకున్నాము. గుడికైతే వెళ్తున్నామండి. వెళ్ళిన తర్వాత గుడి అయితే మాకు దగ్గరగా వచ్చేసిందండి. ఎంత దూరం కాదు, కాకపోతే నడిచి వెళ్ళాలంటే కరెక్ట్గా 7ంటికి బయలుదేరామండి గుడి దగ్గరికి. గుడి అయితే వచ్చేసిందండి. ప్రతి ఒక్కళ్ళు ఏదో మనకు తోసింది అమ్మవారికి పెట్టుకుంటే మంచిది కదండి. గుడి దగ్గర అయితే దిగిపోయామండి. దిగిపోయిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఎవరికి తోసింది వాళ్ళు తెచ్చారండి. చీరలు పట్టుకొచ్చారు. అలాగే ఊరు ఆడపడుచు కానండి, అమ్మగారు ఉంటారు కదా, ఆ అమ్మగారు పొంగడాలు కూడా ఆవిడ తెప్పించుకున్నదండి ఆవిడ దగ్గర అమ్మవారండి. చల్లని తల్లి. మీరు కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారిని చూసి దండం పెట్టుకోవచ్చు. అలాగే అమ్మ దయవల్ల అందరినీ చల్లగా కాపాడు తల్లి. నా యూట్యూబ్లో ఫ్రెండ్స్ని.